అదే నేను నల్లగంగమ్మదాకి వచ్చిన కదిరి అవతల కోటపల్లి. మాకేమో ఆరోగ్యం బాగాలేదని వచ్చినాము. ఆరోగ్యం బాగైంది. ఆ తల్లిని నమ్ముకున్నప్పటి సంవత్సరం ఆయా వస్తున్నాము పోతున్నాము. అయినా మాకు దేవుడేమో బాగా సాయంగా ఉన్నాడు, బాగా ఇచ్చినాడు, బాగా జరుగుతుంది.
ఏ ఊరు పెద్దమ్మ మీది?
మాది కదిరి ఆ పక్క కోటపల్లి.
తోటపల్లి. ఎప్పుడు సంవత్సరం నుంచి ఇక్కడ వస్తున్నావు అంటే నువ్వు ఏదైనా మొక్కుబడి నీ కోరిక తీరింది,
సంవత్సరం నుండి వస్తున్నాం. ముక్కుబడి నాకు అయింది. నా మనమనికి నేను పుట్టించి కూతురికి ఇచ్చిండే పాప కూడా ఉద్యోగం కూడా వచ్చింది పిల్లలకి.
ఉద్యోగం వచ్చింది. అమ్మాయి తల్లి అయితే సత్యం ఉంది.
సత్యం ఉంది. నాకేం సత్యం ఉంది, ఉండే వాళ్ళకి ఏం సత్యం ఉందో లేదో తెలదు. ఇది నేను బాగా నాకు జరుగుతుంది, నేను బాగా ఉండా.
నేను ఎక్కడ డాక్టర్ల కాడికి పోయినా కాకపోయింది. ఆ మహాతల్లి నాకు తటస్థపడి ఆమె బహుమతి ఉన్న తర్వాత ఈ విధంగా నా కొడుకు ఒక ప్రైవేట్ జాబ్లో చేస్తున్నాడు. నా కడుపు అయితే చల్లంగా ఉంది. ఆ మహాతల్లి నా పిల్లలకు నాకు ఇలాంటిది ఎప్పటికీ ఈ నల్లలమ్మతోనే నేను జీవనం సాగుతున్నాను సార్. భగవంతుని
ఎన్నేళ్ళు
సంవత్సరాలు నా నల్లలమ్మతో నాకు తల్లి లాంటిది అయిపోయింది. నాకు తల్లి కంటే అమ్మే గొప్ప అయిపోయింది. నా మనస్సాక్షిగా నా పిల్లల సాక్షిగా ఆమె నాకు దేవుడు.
గ్రామము. నా పేరు ఈ కల్మడి గ్రామమే, భాస్కర్ రెడ్డి నా పేరు. 2003 నుంచి అమ్మవారు అప్పటి నుంచి అమ్మవారు బాలమ్మ రూపంలో వచ్చి ప్రతి భక్తునికి పిలిచి వాళ్ళ కోరికలు ఏమున్నా కష్టాలు వాళ్ళు చెప్పుకొని వాళ్ళ బాధలు తీరుస్తూ నమ్మకంతో 2003 నుంచి ఇప్పటి వరకు కూడా ఎక్కడెక్కడ నుంచో వేరే జిల్లాల నుంచి కూడా వస్తున్నారు అమ్మవారి మీద నమ్మకంతో.
కడప అండి. నేను కడప విగ్రహము. నాకు ఇక్కడ నమ్మకం ఉంది. అమ్మవారిని నమ్ముకున్న నుంచి నాకు కొంచెం బాగుంది. కాళ్ళ నొప్పులు కాళ్ళ తగ్గింది. వేరే అనుకున్న అవి జరుగుతుంది. ఆ నమ్మకంతో నేను వస్తున్నాను.
ఎక్కడి నుంచి వస్తున్నారు?
కడప నుంచి.
కడప నుంచి.
కడప నుంచి
ఇప్పుడు ఎన్ని రోజుల నుంచి ఇక్కడ వస్తున్నారు?
నేను 7 వారాలు, 8 వారాలు, 8వ వారము కంటిన్యూగా వస్తున్నా. వారం వారం వస్తున్నా. అమ్మవారు నాకు ఒడిబియ్యం పోసింది, నాకు చల్లగా చేసింది. ఆ అమ్మ చెప్పినట్టు నాకు జరిగింది. ఆ నమ్మకంతోనే నేను వస్తున్నాను కడప నుంచి.